సార్, మన మా మా మనవరాలు వెయిట్ పెరగడం లేదు. ఏమన్నా ఫుడ్, మంచి ఫుడ్ ఏది పెడితే వెయిట్ బాగా పెరుగుతారు, కొంచెం చెప్పండి.
సో పిల్లలు వెయిట్ పెరిగేకి ఈ ఫుడ్స్ తినిపించండి, కంపల్సరీ వెయిట్ పెరుగుతారు. ఫస్ట్ వాళ్ళకి రొటీన్గా మనం తినిపించే అన్నంలో ఒక స్పూన్ నెయ్యి కలిపి తినిపించండి. దీంతో ఎనర్జీ డెన్స్ అయిపోయి వెయిట్ గెయిన్ మంచిగా అవుతారు. వాళ్ళతో ఎలాగో మనం ఎక్కువ అన్నం తినిపించలేము, తినిపించిన కొద్ది అన్నాన్ని ఎనర్జీ డెన్స్గా తినిపించవచ్చు. రెండు, పెరుగు. సి నార్మల్ అన్నం పప్పు తినిపించాక కంపల్సరీ మనము మీగడ పెరుగు తినిపించండి. సో దాంతో ఏంటంటే వెయిట్ అనేది మంచిగా వస్తారు. మూడు, egg. Egg contains high quality protein. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ప్రోటీన్ అనేది మంచిగా ఉంది, వెయిట్ బాగా పెరుగుతారు. నాలుగు, వాళ్ళకి పాలు తాపిస్తాం కదా మనం, వాళ్ళకి ఫుల్ క్రీమ్ మిల్క్ తాపించండి, అంటే వెన్న తీయని పాలు. సో మార్నింగ్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత నైట్ డిన్నర్ తర్వాత పాలు తాపించండి, దీంతో వెయిట్ గెయిన్ మంచిగా అవుతారు. ఓకే, ఐదు, fruits. So banana and avocado తినిపించండి. Banana is rich in calories, avocado is rich in healthy fats. దీని ఆరు, వెజిటబుల్స్లో మనం ఆలు, స్వీట్ పొటాటో తినిపించవచ్చు. They are rich in carbs. Carbs అనేది వెయిట్ గెయిన్కి మంచిగా హెల్ప్ చేస్తాయి. ఓకే, ఏడు, dry fruit powder. Dry fruit powder మీరు పాలలో కానీ లస్సీలో కానీ కలిపి తిని తాపించండి, లేదంటే ఏదైనా డిషెస్లో కలిపి తినిపించండి. దీంతో వెయిట్ గెయిన్ మంచిగా అవుతారు. ఓకే, ఎనిమిది, సో నాన్ వెజ్ అలవాటు ఉన్న పిల్లల్లో మీరు టూ ఇయర్స్ దాటిన పిల్లలు నాన్ వెజ్ చికెన్, మటన్ లేదంటే ఫిష్ అయినా కలిపి తినిపించండి. దీంతో ప్రోటీన్ మంచిగా అంది, వెయిట్ గెయిన్ బాగా పెరుగుతారు. సో మీరు ఈ ఫుడ్ కింద తినిపించాలంటే పిల్లలు కంపల్సరీ వెయిట్ గెయిన్ పెరుగుతారు. ఓకేనా?
Okay sir, thank you, thank you.
Okay, thank you.